హాయ్ అండి, welcome back to my channel A B K Creations. ఈరోజు వీడియోలో కార్తీక మాసం యొక్క విశిష్టత, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కార్తీక మాసం ప్రారంభము ముగింపు తేదీలు, ఈ కార్తీక మాసంలో ఈ సంవత్సరము ఎన్ని సోమవారాలు వచ్చాయి, కార్తీక పౌర్ణమి ఎప్పుడు వచ్చింది, ఈ కార్తీక మాసంలో ముఖ్యమైన పండుగల గురించి తెలుసుకుందాం. మాసాలలోకెల్లా పరమ పవిత్రమైన మాసము ఈ కార్తీక మాసము. దీపావళి అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమి తిథి నుంచి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసము హరిహరాదులకు చాలా ప్రీతికరమైన మాసము. ఈ మాసంలో పౌర్ణమి చంద్రుడు కృత్తికా నక్షత్రానికి సమీపంలో ఉండడం వలన ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చింది. ఈ మాసంలో ఆచరించే పూజలు, వ్రతాలు, నోములు, జపాలు, హోమాలు, దానాలు, ఉపవాసాలు ఎన్నో రెట్ల ఫలితాన్ని ఇస్తాయి. ఈ మాసంలో ఆచరించే ఈ పుణ్యకార్యాల వలన మానవులకు జన్మ జన్మలలో చేసినటువంటి పాపాలు అన్నీ కూడా నశించి అనంత పుణ్య ఫలితాలు కలుగుతాయి. ఈ కార్తీక మాసంలో పాటించవలసిన ముఖ్యమైన నియమాలను పాటించడం వలన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ కార్తీక మాసంలో ముఖ్యమైనవి అందులో మొదటిది కార్తీక స్నానం. కార్తీక స్నానము దగ్గరలో ఉన్న నదీ స్నానం కానీ, కాలువలో కానీ, చెరువుల్లో కానీ, ఇంట్లో అయినా సరే సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి. తర్వాత ఈ కార్తీక మాసంలో కార్తీక దీపము ప్రధానమైనటువంటిది. నది దగ్గరకు వెళితే నదిలో దీపాన్ని వదలాలి, లేదా ఇంట్లో అయినా సరే నీటిలో దీపాన్ని వదలచ్చు. దీపారాధన చేసుకోవటము దగ్గరలో ఉన్న ఆలయంలోనైనా సరే సూర్యోదయానికి ముందుగానే దీపాలు వెలిగించుకోవాలి. తర్వాత కార్తీక పూజ పరమేశ్వరుడికి కానీ విష్ణుమూర్తికి కానీ పూజ చేసుకోవాలి. దానము ఈ కార్తీక మాసంలో మన శక్తి కొలది దానం చేయాలి. దీపదానము, సాలగ్రామ దానము, అన్నదానము, గోదానము మొదలైనటువంటి దానాలు చేయాలి. ఇక కార్తీక నక్తము ఉపవాసము మన శరీర ఆరోగ్యాన్ని అనుసరించి కార్తీక నక్తం చేయాలి. శ్రవణము పెద్దవాళ్ళు చెప్పేటటువంటి భారత భాగవతాలు, కార్తీక పురాణము మొదలైనటువంటివి వినటము. పఠనము ఈ కార్తీక మాసంలో లలిత సహస్రనామము, శివ సహస్రనామము, విష్ణు సహస్రనామము ఏవైనా మనకు నచ్చినటువంటి దేవతా సంబంధమైన పారాయణాలు చేయాలి. అన్నిటికన్నా ముఖ్యమైనది సేవ. దేవాలయాల్లో సేవ చేయాలి. దేవాలయాల్ని శుభ్రం చేయటం లాంటివి చేయాలి. ఈ కార్తీక మాసంలో ఈ పనులన్నీ చేయటం వలన ఆ పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. ఇంతటి పవిత్రమైన కార్తీక మాసము ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రారంభము ముగింపు తేదీలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ విశ్వవసునామ సంవత్సరం శరదృతువు కార్తీక మాసము ప్రారంభము అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారము పాడ్యమి తిథితో ప్రారంభమై నవంబర్ ఇరవైవ తేదీ గురువారము అమావాస్య తిథితో ముగుస్తుంది.
ఈ కార్తీక మాసంలో నిత్య దీపారాధన చేయటం వలన ఎంతో పుణ్యం లభిస్తుందని మన పురాణాల్లో తెలియజేయడం జరిగింది. ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు చాలా విశేషమైనవి. కార్తీక మాసం నెల రోజులు దీపం పెట్టలేని వారు ఈ కార్తీక సోమవారాల రోజైనా దీపాలు వెలిగించి దీపదానం చేయటం వలన సకల ఐశ్వర్యాలు, అనంతమైన పుణ్యం లభిస్తుందని పురాణాల్లో తెలియజేశారు. కార్తీక సోమవారాలు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ తేదీన వచ్చాయో తెలుసుకుందాం. మొదటి కార్తీక సోమవారం అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన వచ్చింది. ఆ రోజున షష్ఠీ తిథి, మూలా నక్షత్రము. రెండవ కార్తీక సోమవారము నవంబర్ మూడవ తేదీ, ఆ రోజున త్రయోదశి తిథి, ఉత్తరాభాద్ర నక్షత్రము. మూడవ కార్తీక సోమవారము నవంబర్ పదవ తేదీన, ఆ రోజున పంచమి తిథి, పునర్వసు నక్షత్రము. నాలుగవ కార్తీక సోమవారము నవంబర్ పదిహేడవ తేదీన, ఆ రోజున త్రయోదశి తిథి పూర్తిగా ఉంటుంది, చిత్తా నక్షత్రము. ఈ సంవత్సరం మనకు నాలుగు కార్తీక సోమవారాలు అయితే రావడం జరిగిందండి. ఈ కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు, తేదీల గురించి తెలుసుకుందాం. ముఖ్యమైన పండుగలు: అక్టోబర్ ఇరవై రెండవ తేదీన బలిపాడ్యమి పండుగ, అక్టోబర్ ఇరవై మూడవ తేదీన భగినీహస్త భోజనము, అన్నా చెల్లెళ్ళ పండుగ, అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన త్రిలోచన గౌరీ వ్రతము, అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన నాగుల చవితి, అక్టోబర్ ఇరవై ఆరవ తేదీన నాగపంచమి, అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన సూర్య షష్ఠి, అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన కార్తవీర్య జయంతి, అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన యజ్ఞవల్క్య జయంతి, నవంబర్ ఒకటవ తేదీన ప్రబోధిని ఏకాదశి, ఆంధ్రప్రదేశ్ అవతరణ, నవంబర్ రెండవ తేదీన క్షీరాబ్ది ద్వాదశి, చిలుకు ద్వాదశి, చాతుర్మాస దీక్ష ఈ రోజుతో పూర్తవుతుంది. తులసీదేవి కళ్యాణం కూడా ఇదే రోజు. నవంబర్ మూడవ తేదీన ప్రదోష వ్రతము, నవంబర్ నాలుగవ తేదీన వైకుంఠ చతుర్దశి, పాషాణ చతుర్దశి, నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి, కేదార నోములు, జ్వాలా తోరణము, గురునానక్ జయంతి, నవంబర్ ఎనిమిదవ తేదీన సంకటహర చతుర్థి వ్రతము, నవంబర్ పదకొండవ తేదీన సావిత్రి కల్పము, నవంబర్ పన్నెండవ తేదీన బుధాష్టమి, నవంబర్ పద్నాలుగవ తేదీన జవహర్లాల్ నెహ్రూ జయంతి, నవంబర్ పదిహేనవ తేదీన ఉత్పన్న ఏకాదశి, నవంబర్ పదహారవ తేదీన వృశ్చిక సంక్రమణం, నవంబర్ పదిహేడవ తేదీన తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. నవంబర్ పద్దెనిమిదవ తేదీన మాస శివరాత్రి, కృష్ణ అంగారక చతుర్దశి, నవంబర్ పంతొమ్మిదవ తేదీన పితృతర్పణము. నవంబర్ ఇరవయో తేదీన కార్తీక అమావాస్య అనురాధ కార్తె ప్రారంభమవుతుంది. నవంబర్ ఇరవయవ తేదీతో కార్తీక మాసం పూర్తవుతుంది. మరుసటి రోజు పాడ్యమి తిథి రోజు పోలిపాడ్యమిగా జరుపుకుంటారు. పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ కార్తీక సోమవారాలలో పంచామృతాలతో కానీ లేదంటే శుద్ధ జలంతో అయినా సరే ఆ స్వామివారిని అభిషేకించిన ఆ స్వామివారు మనం కోరిన కోరికలు నెరవేరుస్తాడు. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా స్వామివారికి ఇష్టమైనటువంటి బిల్వదళాలతో పూజించడం వలన అఖండ ఐశ్వర్యము, సిరి సంపదలు కలుగుతాయి. కార్తీక మాసం నెల రోజులు కూడా పూజలు చేయలేని వారు కార్తీక మాసం ప్రారంభమయ్యే మొదటి రోజున చివరి రోజైన పోలిపాడ్యమి రోజు పూజలు చేయడం వలన కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ చేసిన ఫలితం దక్కుతుందంటారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.